లెగ్ పీస్, గుడ్డు.
కోటి దగ్గరలో ఉన్న హ్యాబిట్స్లోని గ్రాండ్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాను. ఒక గ్రిల్ chicken, 2 రుమాల్ రోటీ ఆర్డర్ ఇచ్చినాను. మైనీస్ పుదీనా చట్నీతోనైతే సర్వ్ చేసినాడు. మైల్డ్గా ఫ్లేవర్ఫుల్గా బాగుండే గ్రిల్ chicken అయితే. రుమాల్ రోటీ, chicken, పుదీనా చట్నీ, మైనీస్ కాంబినేషన్తో తింటే టేస్ట్ వేరే లెవెల్ ఉండే. గ్రిల్ chicken పర్ఫెక్ట్ కుక్ అయింది. లెగ్ని గుంజితే సపరేట్ వచ్చేసింది బొక్క నుండి. ఇక నిమ్మకాయ వండుకొని పుదీనా చట్నీతోనైతే ఫినిష్ చేసేసినాను. ఇక అట్లనే ఒక స్పెషల్ మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చినాను. 5 bone piece, 5 boneless piece, 2 boiled ఎగ్స్తో వచ్చింది. ముక్క బరాబర్ ఉడికింది. స్పైసీగా మసాలా ఫ్లేవర్స్తో బాగుండే బిర్యానీ అయితే. ఆయిల్ కొంచెం ఎక్కువైంది. మటన్ పీస్తోని బిర్యానీ తింటే సూపర్ ఉండే అసలు. థమ్స్అప్ కాంబినేషన్తో బిర్యానీ తిని ఫినిష్ చేసేసినాను. మసాలా హెవీ అయిపోయింది అని కొంచెం వైట్ రైస్ తెమ్మన్నాను. మళ్ళీ గిన్నె నిండా తీసుకొచ్చేసిండు రైస్. ఈ రైస్ గీ ఫ్లేవర్తోని బాగుండే. లాస్ట్లో కొంచెం రైస్ పెరుగు రైతాతోని ఫినిష్ చేసేసినాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫుడ్ రివ్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇక్కడ చికెన్ బిర్యానీ, చాయ్ ఎలా ఉందో చెప్తాను. మీరు ఇక్కడ బిర్యానీ ట్రై చేసినట్టయితే తప్పకుండా కామెంట్లో తెలపండి.